దేశాదేవతవమ్మ దేశాదేవతవమ్మ రాజారంభవమ్మ రాజారంభవమ్మ అమ్మా ఆడిసిపతి వమ్మ ఆడిసిపతి వమ్మ అమ్మవారో యమ్మ అమ్మవారో యమ్మ ఓయమ్మ కాళీకా మాతావా కాళీకా మాతావా కనకావే ఓ దుర్గా కనకావే దుర్గమ్మ దుర్గమ్మ నిలివెల్ల బొట్లమ్మ నీకు నిలివెల్ల బొట్లమ్మ నీకు నిత్త పూజలమ్మ నీకు నిత్త పూజలమ్మ అమ్మా పంచారంగులయమ్మ నీ పట్నాలే ఉన్నాయా పట్నాలే ఉన్నాయా ఉన్నాయా అమ్మవారే దేవత అమ్మవారే దేవత పల్లానా జేడల్లే నీ పల్లానా జేడల్లు జేడల్లు పరమాతమ్మ తల్లి నువ్వు పరమాతమ్మ తల్లి తల్లి కాళికా దేవత కాళికా దేవత అమ్మవారు యమ్మ అమ్మవారు యమ్మ అమ్మా పల్లానా జేడల్లు నీ పల్లానా జేడల్లే పరమాతమ్మ తల్లి నువ్వు పరమాతమ్మ తల్లి ఆ తల్లి దేవానా దేవత దేవానా దేవత అమ్మవారో యమ్మ అమ్మవారో యమ్మ అమ్మా ఏడు పాయలమ్మ నీ ఏడు పాయలమ్మ నా తల్లి దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ దుర్గమ్మ ఆడు పాయల్లల్లా ఏడు పాయల్లల్లా నీ ఆట పాటాలమ్మ నీ ఆట పాటాలమ్మ ఆలమ్మ నీ యొక్క గంగల్లు నీ యొక్క గంగల్లే ఇంద్రావాతే తల్లి నిది చంద్రవాతే తల్లి ఏ తల్లి నీకు మానేరే ఉన్నది అది కోనేరే ఉన్నది బొర్లిపోయే వాగు నిది బొగ్గులాగే తల్లి తల్లి జారిపోయే వాగు నీకు జంపన్నా ఉన్నాడా అయ్యో నా తల్లి నా తల్లి ఉన్నావా తల్లి ఒయ్యే తొవ్వా తల్లి ఒయ్యే తొవ్వా నీ కూకెడి పాములమ్మ అవి కీకలు పెడుతున్నాయా ఉన్నాయా కారెండా పెద్ద పుల్లు నీకు కారెండా పెద్ద పుల్లు అవి కరసక సత్తున్నాయి అవి కరసక సత్తున్నాయి ఉన్నాయి రవగజ్జల మోతాలు నీకు రవగజ్జల మోతాలు నువ్వు రాయేసుని బిడ్డావా నువ్వు రాయేసుని బిడ్డావా బిడ్డావా నీ పుచ్చెడు గుగ్గీలాలు నీ పుచ్చెడు గుగ్గీలాలే అమ్మవారే తల్లి నీ అమ్మవారే తల్లి తల్లి నిలివెల్లా బొట్లమ్మ నీకు నిలివెల్లా బొట్లమ్మ నీకు నిమ్మకాయ దండ నీకు నిమ్మకాయ దండ. నా తల్లి నువ్వున్నావా నా దేవి నువ్వున్నావా అమ్మవారే తల్లి నా అమ్మవారే తల్లి. రే తల్లి నువ్వయ్యేటి తొవ్వా నువ్వయ్యేటి దారి అమ్మ తల్లి బమ్మ నీది కారెండా జంగల్లు నీది కారెండా జంగల్లు. జంగల్లో నువ్వు హడివిల్లా ఉన్నావా నువ్వు హడివిల్లా ఉన్నావా నువ్వు జంగల్లా ఉన్నావా నా అమ్మవారే అమ్మ నా అమ్మవారో అమ్మ. అమ్మా దేశం పుట్టినాడు అవ దేశం పుట్టినాడు తల్లి దేవతలున్నారే అవ దేవతలున్నారే ఉన్నారే. ఆ అడవిల్లా దుర్గమ్మ నా జంగల్లా దుర్గమ్మ ఏమల్లా తిన్నాదా తల్లి ఏమల్లా తిన్నాదా తిన్నాదా. అన్నం లేదే కొడక ఆహారం లేదమ్మా తల్లి ఏము దీనే అమ్మ తల్లి ఏము దీనే ఏదిలే అవ్వ పరిగి పండ్లు బుక్కే నా పరిగి పండ్లు బుక్కే నా పాల పండ్లు బుక్కే నమ్మ పాల పండ్లు బుక్కే లే బుక్కే అవ్వ జిబిలి పండ్లు బుక్కే అమ్మ జిబిలి పండ్లు బుక్కే నా జీడి పండ్లు బుక్కే నా జీడి పండ్లు బుక్కే లే దుక్కే. ఆ హాగారం నిండిందా అమ్మ హాగారం నిండిందా నీకు ఆనందాలే తల్లి నీకు ఆనందాలే తల్లి తల్లి. ఆ హైభోగాలే తల్లి నీకు హైభోగాలే తల్లి నీకు సంబారాలో యమ్మ నీకు సంబారాలో యమ్మ ఓ యమ్మ నువ్వు సంతోషామే తల్లి నీకు సంతోషామే తల్లి తల్లి. దేవత ఉన్నావా నువ్వు దేవత ఉన్నావా శ్రీగద్దల్లా మీద నువ్వు శ్రీగద్దల్లా మీద నా మీద శివాసనం మీద నువ్వు శివాసనం మీద ఆ తల్లి నువ్వున్నావా నా దేవి నువ్వున్నావా ఉన్నావా. పదకొండవతారాలు నీ పదకొండవతారాలు నువ్వు పరవాతమ్మ తల్లి నువ్వు పరవాతమ్మ తల్లి ఏ తల్లి కల్లెర్రా చేసినవా నువ్వు కల్లెర్రా చేసినవా నా కాళీకా దేవత నా కాళీకా దేవత దాదా దేవి నువ్వున్నావా దేశ దేవతావు నువ్వు దేశ దేవతావు దేవతావు. ఆ అమ్మవారే తల్లి అమ్మవారే తల్లి ఆ అడవిల్లా నా ఇన్నా నా జంగల్లా నా ఇన్నా. మా దేశం పుట్టినాడు బిడ్డ దేవతలు పుట్టిల్లు కొడుక రాజ్యం పుట్టినాడు బిడ్డ రమ్మలు పుట్టిల్లు. నడిగడ్డ మీద నరలోకమై ఉన్నది బిడ్డ నడిగడ్డ మీద ఎవరై ఉన్నారు? ఆరే కులమంటే బిడ్డ కాపు వాడివై ఉన్నాడు బిడ్డ కాపు వాడంటే బిడ్డ తన పేరు భారరాజ బిడ్డ భార్య పేరు లచ్చమ్మ.
ఇద్దరు భార్య భర్తలు బిడ్డ దండి విశాల పడ్డరు, దండి ఆలోచన పడ్డరు. ఏమల్లా చేసి భక్తం అనుకున్నారు బిడ్డ నాయన, చదువు లేపాయ శాస్త్రం లేదు. అగో భూమి మీద రెక్కలు ఎత్తే బిడ్డ బుక్కడన్నం దొరుకుతుంది బిడ్డ, కష్టం చేస్తే బిడ్డ మన కంకెడన్నం దొరుకుతుంది. అగో ఆనాడు కడుకులాల బిడ్డ ఎడ్ల కొనుక్కొని వ్యవసాయం పెడదామన్నారా కొడుకులాల. వ్యవసాయం అంటే బిడ్డ దేశానికి సాయం. అగో చేనువాడు భక్తుడు, చేసినోడు భక్తుడు, కూలివాడు భక్తుడు బిడ్డ, పంట పడితే బిడ్డ పది మంది భక్తులు. అగో చదువు మాత్రం బిడ్డ జ్ఞానబోధాన్ని మంచిది, వ్యవసాయం దేశాన్ని మంచిదవ్వా కొడుకులారా.